Eprel ఇరవై మూడో తారీఖున అక్షయ thruthiya రానుంది. ఈ అక్షయ thruthiya రోజున bangaram కొనలేకపోయినా సరే vitilo ఏ ఒక్క వస్తువుని intiki tecchukunna sare మీరు bangaram కొన్నంత పుణ్యం అయితే ఖచ్చితంగా వస్తుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం అంతా కూడా బంగారాన్ని కొంటూనే ఉంటారు. అయితే ఆ ఆరు వస్తువులు ఏవో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అలానే ఈ వీడియో నచ్చినట్టు అయితే కనుక ఖచ్చితంగా మీరు ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన భారతదేశంలో లక్ష్మీదేవిని ప్రతి ఒక్కరు కూడా కొలుస్తూ ఉంటారు. ఎందుకంటే ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, మనకు బంగారానికి డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు అని మనం నమ్ముతూ ఉంటాము. అందుకే ప్రతి శుక్రవారము, అలానే ముఖ్యమైన తిథి వారాల్లోనూ, అలానే ఏకాదశి రోజుల్లోనూ, అక్షయ thruthiya రోజుల్లోనూ ఎక్కువగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. ముఖ్యంగా అక్షయ thruthiya అంటే అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు అని, అలానే అక్షయ thruthiya అంటే ఆడవాళ్ళ అందరికీ కూడా ఎంతో ఇష్టం. ఈ అక్షయ thruthiya రోజున kevalam చిన్న ముక్క బంగారాన్నైనా సరే ఇంటికి తెచ్చుకుంటే ఆ సంవత్సరం అంతా కూడా బంగారం బంగారాన్ని కొంటూనే ఉంటారు అని మనం నమ్ముతూ ఉంటాము. అంతేకాకుండా ఇది మనం నమ్మడమే కాకుండా మన పూర్వీకుల కాలం నుండి కూడా వస్తున్న ఆచారము. ఇది మన పూర్వీకులు చేసి ఫలితాన్ని పొందిన పరిహారం అని చెప్పుకోవచ్చు. అంటే మన పూర్వీకులు ఖచ్చితంగా అక్షయ thruthiya రోజున బంగారాన్ని ఒక చిన్న ముక్కు పుడకనైనా, ఒక చిన్న బంగారం ముక్కనైనా సరే అక్షయ thruthiya రోజున ఇంటికి తెచ్చుకోవడం వల్ల వారు అధిక ధనలాభాన్ని పొందడం వల్లే మనకు ఈరోజు శాస్త్రాల్లో అక్షయ thruthiya గురించి ఇంత గొప్పగా చెప్పబడింది. అక్షయ thruthiya రోజున లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందాలి అంటే అమ్మవారిని భక్తి శ్రద్ధగా పూజించాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ అక్షయ thruthiya రోజున మీరు ఇంటికి bangaram konaleni వారు bangaram కొని ఇంటికి తెచ్చుకోలేని వారు నేను చెప్పే వాటిల్లో ఏదైనా ఒక వస్తువునైనా, వీలుంటే అన్ని వస్తువులనైనా ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల మీరు బంగారాన్ని కొన్నంత ఫలితాన్ని అయితే పొందగలుగుతారు. అలానే ఈ రోజున అంటే అక్షయ thruthiya రోజున లక్ష్మీదేవిని తామర పూలతో పూజించాలి. మన అందరికీ తెలిసినదే లక్ష్మీదేవికి తామర పూలంటే చాలా ఇష్టమని. అంటే మనం పద్మాలు అని పిలుస్తూ ఉంటాం కదా, కమలం పూలు, తామర పూలు, అలానే పద్మాలు అని ఇలా వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటాము. అమ్మవారికి చెరువుల్లో కానీ నదుల్లో కానీ పూసే పూలంటే చాలా ఇష్టం. కలువ పూలు అయినా చాలా ఇష్టం. అయితే అమ్మవారిని vitilo ఏవైనా పూలను తీసుకొని వచ్చి వాటితో పూజించడం వల్ల అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతాము. అలానే ఈ అక్షయ thruthiya రోజున అమ్మవారిని ప్రత్యేక పూజలు చేస్తే గనక, ప్రత్యేకంగా కొలిస్తే గనక అమ్మవారి యొక్క కటాక్షం కరుణ పొంది బంగారాన్ని ఎప్పుడూ కొంటూనే ఉంటాము. bangaram కొనాలి అని కొనలేకపోయే ఆడవాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలాంటి వారు అందరూ కూడా వారి కోరికను తీర్చుకోగలుగుతారు.
బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. బంగారాన్ని కొనే యోగం కలుగుతుంది. అయితే అమ్మవారిని అక్షయ thruthiya రోజున ప్రత్యేకంగా ఎలా పూజించాలి అంటే చెరువులో కానీ నదుల్లో కానీ దొరికే కవల అంటే కలువ పూలను కానీ కమలం పూలను కానీ తామర పూలను కానీ తెచ్చుకోవాలి. వాటిని చుట్టూరా పెట్టాలి. అమ్మవారిని మధ్యలో ఉంచాలి. అంటే అమ్మవారి చుట్టూ కూడా తామర పూలు, పద్మం, కమలలు ఇవి ఏవున్నా పర్లేదు. వీటిల్లో ఇవన్నీ ఏ పువ్వులు దొరికినా పర్లేదు. మీకు ఎక్కువగా పద్మం పూలు దొరికితే ఇంకా మంచిది. వాటిని అమ్మవారి యొక్క విగ్రహం చుట్టూ లేదా ఫోటో చుట్టూరా ఉంచి అమ్మవారి ఫోటోని మధ్యలో ఉంచండి. అలా ఉంచి అమ్మవారిని పూజించాలి. ఆ రోజు అమ్మవారికి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఆవు నెయ్యి దీపం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే ఈ యొక్క అక్ష అక్షయ thruthiya రోజున మనం ఇంటికి ఏం తెచ్చుకోవాలి అంటే గనక ఇంటికి తామర గింజలను లేదా తామర పువ్వులను ఇంటికి తెచ్చుకోవాలి. అమ్మవారికి తామర గింజలు అంటే చాలా ఇష్టం. తామర గింజలను ఇంటికి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ముఖ్యంగా అక్షయ thruthiya రోజున తామర గింజలను ఇంటికి తెచ్చుకోవాలి. ఆ తామర గింజలను లక్ష్మీదేవి పటం వద్ద ఉంచి పూజించాలి. అలా పూజించిన తామర గింజలను మీ పర్సులో కానీ మీ ధనం దాచుకునే ప్రదేశంలో కానీ ఉంచాలి. ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఆ తామర గింజలను పెట్టి ఆ వాటిని ఒక మూటలాగా కట్టి ఆ మూటను బీరువాలో కానీ మీరు ధనాన్ని దాచుకునే ప్రదేశంలో కానీ మీ పర్సులో కానీ ఉంచుకోవడం వల్ల మీరు ఏది పట్టినా బంగారంగా మారుతుంది. అమ్మవారికి తామర గింజలంటే అంత ప్రీతికరం. అలానే పచ్చ కర్పూరం, లక్ష్మీదేవికి పచ్చ కర్పూరం అంటే చాలా ఇష్టం. ఈ పచ్చ కర్పూరం యొక్క సువాసన ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ నివాసం చేస్తుంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇక అక్షయ thruthiya రోజున bangaram konaleni వారు పచ్చ కర్పూరాన్ని కూడా కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. ఆ పచ్చ కర్పూరం యొక్క పొడిని నీటిలో కలిపి ఆ నీటిని అమ్మవారి ముందు పెట్టి ఆ నీటిని తీసుకొని వచ్చి మీ ఇంట్లో అన్ని మూలల్లో చల్లడం వల్ల మీ ఇంట్లో ధన ధన ప్రవాహం అనేది రావడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా బెల్లం, మనం చాలామందికి తెలుసు, బెల్లాన్ని bangaram అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ బెల్లం అనే శుభానికి సాంకేతం అని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి శుభకార్యంలోనూ ఏదో ఒక స్వీట్ లేనిదే ఆ శుభకార్యానికి అసలు సంపూర్ణత ఉండనే ఉండదు. శుభకార్యాలలో ఖచ్చితంగా ఏదో ఒక స్వీట్ చేస్తూనే ఉంటారు. అందులో ముందుగా వచ్చేది బెల్లం. మనం ఏ ప్ర ప్రసాదాన్ని చేసినా అంటే మనము ఏ దేవతకి నైవేద్యం వండాలి అన్నా, మనం ఏ పాయసాన్ని చేయాలి అన్నా ముందుగా దేవతలకి ఎక్కువగా ఇష్టమయ్యేది బెల్లం. బెల్లం వేసి నైవేద్యం చేస్తేనే ఎక్కువగా మురిసిపోతారు దేవతలు. అలాంటి బెల్లం అంటే బంగారంతో సమానం. అలాంటి బెల్లాన్ని ఈ అక్షయ thruthiya రోజున తెచ్చుకోవడం వల్ల మీ ఇంట్లో సంపద అనేది పెరుగుతుంది. మీ ఇంట్లోకి ధనం ప్రవేశిస్తుంది. మీరు bangaram కొనాలి అని కొనలేక ఎవరైతే ఉన్నారో అలాంటి వారి అందరికీ bangaram కొనే యోగం అనేది కలుగుతుంది. అలానే గవ్వలు, ఈ గవ్వలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపు రంగు గవ్వలు అంటే అమ్మవారికి మహాప్రీతికరం. గవ్వలు అంటే లక్ష్మీదేవికి అక్క చెల్లెళ్ళుగా చెప్పుకోబడతాయి. అలానే గోమతి చక్రాలు, ఈ గోమతి చక్రాలు కూడా సముద్రం నుండే వస్తాయి. గోమతి చక్రాలు అంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. గవ్వలు, గోమతి చక్రాలు, అలానే తామర గింజలను ఈ యొక్క అక్షయ thruthiya రోజున ఇంటికి తెచ్చుకోవడం వల్ల సకల సంపదలు కలుగుతాయి. bangaram konaleni వారికి bangaram కొనే యోగం కలుగుతుంది. ఇక తామరలు అని మనం ముందుగానే చెప్పుకున్నాము, పద్మాలు అని. వీటిని కూడా తెచ్చుకొని అమ్మవారిని పూజించడం వల్ల సకల సంపదలు కలుగుతాయి. అలానే bangaram కొనే యోగం కలుగుతుంది. అంతేకాకుండా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రాళ్ళ ఉప్పుని కూడా అక్షయ thruthiya రోజున తెచ్చుకోవడం వల్ల అమ్మవారు ఆనందంతో మనల్ని ఆశీర్వదిస్తారు. bangaranni కొనే అదృష్టాన్ని కలగజేస్తారు. ఖచ్చితంగా ఈ వీడియో ఒక లైక్ చేయండి.